నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ మీద రాళ్ల దాడిని ఖండిస్తూ రాజకీయంలో సవాళ్లు ప్రతి సవాళ్లు ఎదుర్కోవాలి అంతవరకే గాని నిన్న జరిగిన బస్సు యాత్రకు ప్రజల నుంచి వచ్చే స్పందన చూసి ఓర్వలేకే ఇలాంటి చేతకాని దద్దమ్మ పనులు చేస్తున్నారని అవి మానుకోవాలని అన్నారు.
నిన్న రాత్రి 8 గంటల సమయంలో నేను నా మిత్రులు గంగానమ్మ గుడి దగ్గర ఉన్నాము. కళ్ళు తెరిచి చూసేలాగా ఒక్క నిమిషంలో దాడి జరిగింది. మేమందరం క్రేన్లతో పూలదండలు వేస్తున్నారు కదా, అదేమైనా కంట్లో పడిందని అనుకున్నాం. తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి చేతికి రక్తం. మా తోటి ఉన్న చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు ఫోన్లో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తే ఫోటో తీద్దామని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న సమయంలో అందరూ నిరాశ చెందారు. ఎవరైతే ఈ దాడి చేశారో, దాడికి సహకరించారో వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు మనుషులకు పుట్టారా జంతువులకు పుట్టారా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రక్తం కల్లారా చూశారు. ఇది రాష్ట్రంలో ఒక మాయని మచ్చగా చిరస్థాయిగా ఉండిపోద్దని నా యొక్క ఉద్దేశం.
ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా. అలాగే సింగ్నగర్ గంగానమ్మ గుడి దగ్గర జరిగిన ఘటన నేను ఒక సింగ్నగర్ వాసిగా వాళ్ళు చేసిన పనికి ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా. సింగ్నగర్ అంటేనే బ్లేడ్ బ్యాచ్కి, గంజాయి బ్యాచ్కి కేర్ ఆఫ్ అడ్రస్. పోలీసులు ప్రత్యేక దృష్టి ఉంచి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని పి సాయి కిరణ్, ఏపీ రాష్ట్ర స్వర్ణకార విశ్వ బ్రాహ్మణ సంఘం అధికార ప్రతినిధి కోరుకుంటున్నట్టు తెలియజేశారు.